కుంభరాశి. కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. పంచమంలో గురువు, దశమంలో చంద్రుడు. కాలం మిశ్రమంగా ఉంది. ప్రధాన కార్యక్రమాల్లో అశ్రద్ధ వహించవద్దు. ధైర్యంగా పనిచేయాలి. దేనికి వెనకడుగు వేయవద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కొందరి ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగించవచ్చు. అసహనానికి, అశాంతికి గురి కావద్దు. సాంకేతిక లోపాలు ఏర్పడకుండా ఆత్మాభిమానంతో ముందుకు సాగాలి. ఆత్మవిశ్వాసం సర్వప్రధానం. సొంత నిర్ణయాల కంటే సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. లాభ నష్టాలను బేరీజు వేస్తూ మంచి జరిగే విధంగా కృషిని కొనసాగించండి. ఉద్యోగంలో అశ్రద్ధ వహించకండి. సకాలంలో పనులు మొదలుపెట్టండి. ఎవరు ఏమన్నా మనసుకు తీసుకోవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా, వినయంగా నిర్వర్తించండి. శాంతంగా పనిచేయాలి. ఒత్తిడి కలగకుండా ఎప్పటి పనులప్పుడే పూర్తి చేయండి. ఇదే విధంగా వాయిదాలు వేయకుండా వ్యాపారంలో కూడా కృషిని కొనసాగించండి. మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది. అపార్థాలకు అవకాశం లేకుండా వీలైనంత వరకు జాగ్రత్తగా పనిచేస్తే కృషికి తగిన ప్రతిఫలం వ్యాపారంలో కూడా లభిస్తుంది. కలహాలకు అవకాశం కల్పించకండి. ఆత్మవిశ్వాసంతో సంభాషించండి. కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. ఒత్తిడి లేకుండా జీవించాలి. తగినంత విశ్రాంతి కూడా అవసరం.